साहब क्या बोल रहे, जरा सुनो तो सुनो।
अरे, अरे,
साहब क्या बोल रहे, एक बार बोल दो, बोले।
पानी खराब हो गया। नहीं, बालों की गई की भाई। भाई का? हाँ जी, कौन बात कर रहे हो?
अरे, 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 तुम लोग पुकारो नहीं कोई।
जबान संभाल के बात कर।
जान दे, जान दे। अरे, ठहरो जी। अरे।
अरे, अरे, हाथ किसको बता रहा है?
अरे, चुप बैठो यार। बड़ा हो गया, दे भी।
अरे, क्या बड़े होते हैं, किसको बोले, इसको बोलता हूँ।
हाथ किसको बताना, उसको बता, हाथ उठा रहे हो तो।
अरे, जान दे।
అని ముందు ఆర్ఎంబీ వాళ్ళు రావాలి, చెప్పాలి. ఫస్ట్ ఉన్న ప్లాన్ ఏముంది? రోహిత్ రెడ్డి ఇది తీసుకొచ్చిండు, మహేందర్ రెడ్డి ఫస్ట్ తెచ్చిండు. మహేందర్ రెడ్డి అన్న తెచ్చినప్పుడు మేము స్టోన్ వేయించినాము, టెంకాయలు కొట్టినాము, నేనున్నా దానికి నేను ఒప్పుకున్నా, ఎందుకంటే ఏడు వరకు వచ్చిందో మాకు తెలుసు. తర్వాత రోహిత్ రెడ్డి తెచ్చిండు, మిగిలిన అమౌంట్ స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళి ఆయన తెచ్చినాక కూడా ఈడ మా వాళ్ళంతా పాలాభిషేకం చేసిండు. ఏడు వరకు అనేది ఈడు వరకు అనే మాకు తెలుసు. దాని తర్వాత న్యూ అలైన్మెంట్ ఎందుకు చేసిండ్రు, అక్కడ దాకా ఎందుకు తీసుకుపోయిండ్రు? ఇప్పుడు అక్కడ దాకా పోతే ఇక్కడ ఉన్న మూడు వార్డులోళ్ళు, మిగిలిన రెండు వార్డులోళ్ళు ఎట్లా పోయి ఎక్కుతారు, ఎట్లా దిగుతారు? మళ్ళీ పోయి జిఎస్టీ ఆఫీస్ కాడ దిగి ఆడికెళ్ళి భద్రప్ప గుడికి పోవాలంటే అటు పోవాలి. మళ్ళీ ఆడ ఎక్కి ఈడ దిగి ఇక్కడ ఈ పోలీస్ క్వార్టర్స్ కానీ ఈడ నాలుగు స్కూల్స్ ఉన్నాయి, ఉర్దూ మీడియం స్కూల్స్ ఉన్నాయి, గర్ల్స్ స్కూల్ రెండు, రెండు నెంబర్ 2 స్కూల్స్ ఉన్నాయి, రెండు హాస్టల్స్ ఉన్నాయి. ఆ పిల్లలంతా ఎట్లా పోతారు, ఎట్లా వస్తారు?
ఒకసారి ఆలోచన చేయండి మీరంతా. నాతో నా ఇల్లు పోతలే, నాకు అవసరం లేదు కొట్లాడేది. నా పబ్లిక్ సఫర్ అవుతున్నారు. ఈడ పాత తాండూరు ఉన్న పాత తాండూరు ఇంకా డెడ్ అవుతుంది. పాత తాండూరు సగం పాత తాండూరు పోతుంది. వీళ్ళు చేసిన ప్లాన్, ఆ ప్లాన్ కరెక్ట్ లేదు. పాత ప్లాన్ ఏదైతుందో దానికి మేము అగ్రి. నేను ఫ్లైఓవర్ వద్దని నేను చెప్తలే, కావాలి ఫ్లైఓవర్. కొట్లాడిందే నేను. ప్రతిసారి మహేందర్ రెడ్డి వచ్చినప్పుడల్లా లెటర్లు ఇచ్చిందే నేను. రోహిత్ రెడ్డి వచ్చినప్పుడు కూడా అడిగింది నేనే. కానీ ఈరోజు ఇంత పెద్దగా చేసి పబ్లిక్ అందరి ఇండ్లని పోయి మొత్తం సగం పాత తాండూరు పోయినాక.
ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన పబ్లిక్తో ఒక మీటింగ్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న అందరూ అధికారులకు మరియు లీడర్స్, ఆ ఏరియాకి సంబంధించిన లీడర్స్ అందరిని పిలిపించి మాట్లాడారు. పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకోండి, సైట్కి వెళ్ళండి, సైట్ వెరిఫై చేయండి అని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పడం వల్ల ఈరోజు మార్నింగ్ 8 గంటలకు సైట్కి వెళ్ళడం జరిగింది. అక్కడ సైట్ సిచ్యువేషన్ కూడా చూసినాము. అక్కడ ప్రజెంట్ రోడ్డు 32 ఫీట్, 33 ఫీట్ మాత్రమే ఉంది. ప్రజెంట్గా వాళ్ళు ఇచ్చిన డిజైన్, ఆర్ఎండ్బి వాళ్ళు ఇచ్చిన డిజైన్ దాదాపు 70-80 ఫీట్ అవసరం అవుతుంది. అక్కడ ఇంకా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అవతల సైడ్, ఓల్డ్ తాండూర్ సైడ్ 550 మీటర్లు తీసుకున్నారు వాళ్ళు. దాంట్లో మాత్రం ఇండ్ల మధ్యలో నుంచి దాదాపు 120, 130 మీటర్స్ ఇండ్ల మధ్యలో నుంచి పోతుంది రోడ్డు. ఆ రోడ్ డెడ్ ఎండ్ అయినాక కూడా అవతల కూడా ఇండ్లు కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
దాన్ని బట్టి వారం రోజుల కింద గౌరవ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు కూర్చొని ఒక డిసిజన్కి వచ్చారు. ఎక్కడ కూడా ఇల్లు డ్యామేజ్ చేయకుండా, సాధ్యమైనంత వరకు ఇళ్లను డ్యామేజ్ చేయకుండా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు డిసిజన్ తీసుకున్నారు. కాబట్టి దాన్ని బేస్ చేసుకుని నిన్న ఎమ్మెల్యే గారు అందరికీ మీటింగ్ పెట్టేసి డిస్కస్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా సాధ్యమైనంత వరకు ఇల్లు పోకూడదంటే మనం బ్రిడ్జ్ను కుదించుకోవడము, బ్రిడ్జ్ను లెంత్ తక్కువ చేసుకోవడం, విడ్త్ తక్కువ చేసుకోవడము చాలా అవసరం. దానిపైనే ఎంతవరకు పాసిబిలిటీ ఉందనేది వెరిఫై చేయడం జరిగింది. గౌరవ కౌన్సిలర్స్ అందరినీ, చైర్పర్సన్ గారిని, లోకల్ లీడర్స్ అందరినీ కూడా తీసుకుని వెళ్ళి వెరిఫై చేయడం జరిగింది. సాధ్యమైనంత వరకు మనం టెక్నికల్గా తగ్గియడానికి ప్రయత్నం చేస్తున్నాము. కానీ అది టెక్నికల్గా సాధ్యమవుతుందా లేదా అనేది నెక్స్ట్ మళ్ళీ డిపిఆర్ తయారు చేసి ఫర్దర్ మళ్ళీ ముందుకు వెళ్తే కానీ తెలుస్తుంది ఆ విషయం. కాబట్టి మనము ఇప్పుడు ఎంతవరకు పాసిబిలిటీ ఉంది, అక్కడ రోడ్ సిచ్యువేషన్ ఏంది అంత నోట్ చేసుకున్నాం ప్రజెంట్గా. మళ్ళీ ఆర్అండ్బి ఎస్సీ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. 2 డేస్ టైం ఇచ్చిండ్రు అతను, 2 డేస్లో వస్తున్నారు తాండూరుకి. వస్తే ఫిజికల్గా వెరిఫై చేయిస్తాం. దాన్ని వెరిఫై చేయించి మళ్ళీ డిపిఆర్ తయారు చేసి సాధ్యమైనంత వరకు ఎవరు ఇల్లు పోకుండానే ప్రయత్నం చేద్దామని చూస్తున్నాము. పాసిబుల్ కానప్పుడు కొన్ని మినిమం డ్యామేజెస్ వరకు బేర్ చేస్తాం, కానీ ఎక్కువ డ్యామేజెస్ బేర్ చేయడం కూడా పబ్లిక్ను ఇబ్బంది పెట్టడం అవుతుంది. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అందరూ కూడా పబ్లిక్ ఎటువంటి డ్యామేజ్ జరగకుండా ఈ ఇష్యూను క్లోజ్ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. తప్పకుండా ఇది సాల్వ్ అవుతుందని మేము భావిస్తున్నాం. ఓల్డ్ తాండూరు సైడే 100 ఇండ్ల దగ్గర వెళ్ళిపోతుండొచ్చు, యువతల సైడ్ కొంత ఒక 20 హౌసెస్ దగ్గర ఇవతల సైడ్ కూడా డ్యామేజ్ అవుతుండొచ్చు. కానీ పూర్తిగా డ్యామేజ్ కాకుండానే చూద్దామని ఈ రోడ్డు పెడితే ఎంత ఉందో దాంట్లోనే పిల్లర్స్ తీసుకొని దాంట్లోనే సర్వీస్ రోడ్లు వచ్చినంత వరకు సర్వీస్ రోడ్లు ఇచ్చి క్లోజ్ చేయాలనేది కలెక్టర్ గారి ఉద్దేశము, ఎమ్మెల్యే గారి ఉద్దేశం. పోయిన ప్రతి ఒక్కరికి కంపల్సరీ కంపెన్సేషన్ ఇస్తారు. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కంపెన్సేషన్ ఇస్తే ఈ ఏరియా పాత ఏరియాను వదిలిపెట్టుకొని మేము బయటికి వెళ్ళిపోతే ఎట్లా, ఎక్కడ ఇస్తారో తెలియదు, ఎంత ఇస్తారో తెలియదు, మేము మళ్ళీ ఎక్కడనో ఊరికి దూరం పోతామేమో అని భయం ప్రతి ఒక్కరి లోపల ఉంది. కాబట్టి వాళ్ళ ఒపీనియన్ కూడా మనం గౌరవించాలి. పబ్లిక్ను కూడా పబ్లిక్ కొరకే చేస్తున్నాం కాబట్టి పబ్లిక్ కూడా ఇబ్బంది కలగకూడదని చేస్తారనేది వాళ్ళు క్లియర్ కట్గా ఇంతకుముందే ఇచ్చినట్టున్నారు.
అయితే రైల్వే
కంపల్సరీ మూసేస్తారు. అది వచ్చే 25 ఏప్రిల్ వరకు ఏదో డెడ్ లైన్ ఇచ్చిండ్రు.
ఎప్పుడు అది?
ఆ తర్వాత వాళ్ళు కంపల్సరీ క్లోజ్ చేస్తారు. మనం సెంట్రల్ గవర్నమెంట్తో ఆర్గ్యూ చేయలేము, వాళ్ళు క్లోజ్ చేస్తే మనం దాన్ని ఏం చేయలేము. కొంచెంమంది అండర్ బ్రిడ్జ్ అయితే బెటరు అనే ఉద్దేశం కూడా తెలిపింది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్లు ఇవ్వడము అంత ఈజీ కాదు. ఇప్పుడు ఇది ఫ్లైఓవర్ పర్మిషన్ రావడానికి ఒక 10 సంవత్సరాలు పట్టింది ప్రయత్నం చేస్తే. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ ప్రయత్నం చేస్తే ఇంకో 10 సంవత్సరాలు కూడా ముందుకు పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉన్నదాన్ని సక్సెస్ఫుల్గా పని చేసుకోవాలి, కానీ ఎక్కువ డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి.
సద్వినియోగం.
2-3% 5% డ్యామేజ్ అయితే ఓకే, కానీ ఎక్కువ ఎవరికి డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి.